ఈ లక్షలాది మంది పేదలకు సంబంధించిన ఇళ్ల నిర్మాణం తక్షణమే చేపట్టాల్సిన అవసరం ఉంది. దానివల్ల గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న పేదలకు ఎక్కువ న్యాయం జరుగుతుంది. స్థలాలు సేకరించాలి, ఇళ్ల నిర్మాణం జరగాలి, వేగంగా దాన్ని పూర్తి చేస్తే ఎక్కువ మందికి లబ్ధి జరిగే అవకాశం ఉంది. రెండు, ఎల్ వన్ గ్రూప్లో ఉన్న వాళ్ళలో కూడా ఈరోజు వాళ్ళకి ఇస్తానన్న ఐదు లక్షలకు సంబంధించింది కూడా ఆ లబ్ధిదారుల లిస్ట్ అవుట్ చేసిన వాళ్ళందరికీ వే త్వర త్వరితంగా వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం, ఆ రకంగా వాళ్ళకి సంబంధించిన కార్యక్రమం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. మూడవది, గ్రేటర్ హైదరాబాద్లో గతంలో బాంబే స్కీమ్ స్కీమ్ కానీ యూపీహెచ్ కానీ రకరకాల స్కీమ్ల కింద గతంలో కట్టిన ఇల్లు, అంటే ఒక ఇరవై ఏళ్ల క్రితం కట్టిన ఇల్లు ఉన్నాయి. వాళ్ళందరికీ ఇప్పుడు ఆ ఇళ్ళన్నీ కూడా శిథిలమైపోయి దెబ్బతినిపోయిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకు ఆ ఇల్లు కట్టుకోవడానికి, పునర్నిర్మాణం చేసుకోవడానికి ఇందిరమ్మ ఇండ్ల కింద ఐదు లక్షల సహాయం చేస్తే అది ఎక్కువ లాభం జరుగుతుంది. కొన్ని వేల మందికి హైదరాబాద్లో తిరిగి పేదల ఇల్లు పునర్నిర్మాణం జరుగుతుంది. ఆ రకమైన స్కీమ్ గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలి. అది చేయకుండా పేదలకి మేము హైదరాబాద్లో ఇల్లు అనేది ఇప్పుడు జరిగే పరిస్థితి కనిపించట్లేదు. అందుకని ప్రభుత్వం హైదరాబాద్లో, రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఇళ్ల నిర్మాణం ఒక భాగం అయితే, పట్టణాలు ప్రత్యేకంగా హైదరాబాద్ సంబంధించి వచ్చినప్పుడు స్థలాలు ఇచ్చే ఇవ్వగలిగే పరిస్థితి లేదు, స్థలాలు ఇచ్చే ఆలోచన ప్రభుత్వానికి లేదు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఇళ్ల నిర్మాణం సంబంధించి ప్రత్యేక ఆలోచన చేయాలి. పేదలకు ఎక్కువ మందికి లబ్ధి జరిగేలా ప్రయత్నం జరగాలి. మొదటి దఫా ఈ సంవత్సరం ఇవ్వదలుచుకున్న ఇల్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మరి రాబోయే ఐదేళ్లలో ఐదేళ్లలో రాష్ట్రంలోనే ఇరవై లక్షల మందికి ఇల్లు నిర్మిస్తామని ప్రభుత్వం చెప్తుంది. మరి.